హాయ్ అండి, అందరికీ నమస్కారం. రియల్ ఎస్టేట్లో చాలామంది కస్టమర్ల కోసం చాలామంది ఎదుగుతూ ఉంటారు. సరే, కస్టమర్ అయితే దొరికాడు. దొరికిన తర్వాత చాలా సమస్యలు ఎక్కడ వస్తాయంటే, మీరు ఏదన్నా ఒక ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ చెప్పినప్పుడు కస్టమర్ NO చెప్తాడు. కస్టమర్ NO చెప్తే మీరు ఏం చేయాలి? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కస్టమర్ NO చెబితే మీరు ఏం చేయాలి? చాలామంది ఏం చేస్తారంటే కస్టమర్ జోన్ NO చెప్పిన వెంటనే ఆయన వదిలేసి ఇంకో కస్టమర్ పట్టుకోవడం, తిరగడం ఇలా చేస్తూ ఉంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, కస్టమర్ NO చెప్తే మీరు అతన్ని వదిలేయకండి. సార్, ఎవరైనా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉంటే వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మీరు కస్టమర్ వే ఆఫ్ మూడ్ని అబ్జర్వ్ చేసిన తర్వాత కస్టమర్ ఏ సిచ్యువేషన్లో ఉండి మీరు మాట్లాడగల సిచ్యువేషన్లో ఉన్నాడా, హరీబరీగా ఉన్నాడా, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఆయన్ని మీట్ అవ్వాలా, ఆయనతో మాట్లాడాలా లేదా అని. ఖచ్చితంగా మీ యొక్క ఐడి, మీ యొక్క ఏదైతే విజిటింగ్ కార్డు ఉందో ఆ కార్డుని మీరు కొన్ని జోబులో పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే వెళ్ళే పర్సన్ మీరు కార్డు ఇవ్వచ్చు. ఇంకొకటి, ఆ మనిషి మీతో మాట్లాడే, ఆ కస్టమర్ మీతో మాట్లాడే సెన్స్ ఉంటే అతనితో ఫస్ట్ ప్లాట్ తీసుకున్నాను కాకుండా సో సో మీ గురించి పరిచయం చేసుకోండి ఫస్ట్. ఆయన గురించి కూడా మీరు తెలుసుకోండి, ఎందుకంటే ఆయన టైం ఉంటే తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత సో అండ్ సో ఇలా ఉంది సార్, ఇలా ఏమైనా ప్లాట్ తీసుకుంటారని అడగండి. అడిగిన తర్వాత లేదమ్మా నాకు ఇంట్రెస్ట్ లేదంటే పర్లేదు సార్, ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇవ్వండి సార్ అని, నాకు చెప్పండి సార్ అని చెప్పేసి మీ జేబులో ఉన్న కార్డు ఇవ్వండి. కార్డు ఇచ్చిన తర్వాత సార్ మీదేమైనా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇవ్వగలరా, మేము టచ్ అడగండి, రిక్వెస్ట్గా అడగండి. అడిగితే అతని దగ్గర నుంచి కూడా ఒక కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అప్పటి నుంచి అతన్ని కంటిన్యూగా ఫాలోఅప్ చేయండి, ఫాలోఅప్ చేయండి. రెఫరెన్స్ అడగవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక్క పర్సన్ మీకు NO చెప్పి వెళ్ళిపోతున్న మాట్లాడి మీరు కొంచెం అతన్ని కవర్ చేసుకోగలిగితే అతని ద్వారా మీకు ఎన్ని బెనిఫిట్ ఉన్నాయో చూడండి. ఆ పర్సన్ని ఫాలోఅప్ చేయండి. అవసరమైతే మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు కాబట్టి మీ కింద అసోసియేట్గా జాయిన్ చేసుకోండి. సార్ ఫస్ట్ మీరు కస్టమర్గా ఆలోచిస్తున్నారు కదా, ఆయన ఇప్పుడు ఆ ఉద్దేశం లేదన్నాడు, కానీ డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి మీరు ఏం చేయొచ్చు, అసోసియేట్గా మీరు అతన్ని మీ కింద జాయిన్ చేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, కస్టమర్ ప్లాట్ కొని ఇంటెన్షన్ దగ్గర పోయి తనకు డబ్బులు వస్తున్న విషయం తెలుసు కాబట్టి మీ కింద అసోసియేట్గా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అసోసియేట్గా జాయిన్ కాకపోతే, ఒకవేళ అయితే మీ ఏమో ట్రావెల్ అవుతూ ఉంటారు, ఫాలోఅప్ చేసుకోండి. అసోసియేట్గా కాకపోతే మీరు ఏం చేస్తారంటే, సార్ మీరు ఎలాగో ఫాలోఅప్ చేస్తున్నారు కదా, అతని గురించి తెలుసుకోండి, ఆ పుట్టినరోజులు వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకోండి ఫస్ట్. అంటే కొంచెం పరిచయం పరిచయం పెరిగిన తర్వాత తెలుస్తుంది కదా. ఆయన గురించి సపరేట్గా ఒక డేటా మీరు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత ఆయన పుట్టినరోజు కానీ ఫ్యామిలీ ఏదైనా వెడ్డింగ్ డేస్ కానీ ఉన్నప్పుడు సపరేట్గా ఆయనకి ఏం చేయాలి, విషెస్ చేయండి. విషెస్ చేస్తే ఏమవుతుందంటే అతను మీకు బాండింగ్ అయిపోతాడు. అరే యాక్చువల్ ఏంటంటే ఈ రోజుల్లో గజీ బిజీ బతుకుల్లో ఎవరు కానీ ఒకరికొకరు విషెస్ చేసే సిచ్యువేషన్స్ లేవు. కానీ ఎవరో థర్డ్ పర్సన్ మీరు విషెస్ చేశారంటే మీకు ఖచ్చితంగా మీకు ఆయనకు మధ్య ఒక బాండింగ్ ఏర్పడుతుంది. సో అట్లా ఆయన ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీకి సంబంధించిన వాటికి కూడా విషెస్ చేయండి. ఇట్లా మీరు ఏంటంటే అతను బాండింగ్ పెట్టుకుంటే గిన అయితే ఫ్యూచర్లో ఎప్పుడన్నా ప్లాట్ కొంటే మీ దగ్గరే కొంటాడు, లేదంటే రియల్ ఎస్టేట్ చేసి మీ దగ్గరే అసోసియేట్ చేసి డబ్బులన్నా సంపాదించుకుంటాడు. ఆయన సంపాదించుకునే క్రమంలో మీకు కూడా డబ్బులు వస్తుంది. లేదంటే గిన ఆయన నుంచి మీరు పది నుంచి ఇరవై రెఫరెన్స్లు కూడా సంపాదించుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలా మీరు గిన కష్టపడి ఎక్కువ మంది క్లయింట్స్ కూడా అవసరం లేదు, కరెక్ట్గా మీరు ఒక వంద మంది క్లయింట్స్ని ఇలాంటి వాళ్ళని మీరు మేనేజ్ చేయగలిగితే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మీరు లక్షలు సంపాదించడానికి ఛాన్స్ ఉంది. ఇది గుర్తుపెట్టుకోండి. కస్టమర్ ఎప్పుడైనా సరే NO అనే మాట ఆయన నోటి నుంచి వచ్చిన వెంటనే మీరు చేయవలసిన పని ఇది. చాలామంది అంటే ఆ మనిషిని అంతటితో వదిలేస్తారు. మీరు వదిలేయడం వల్ల గుర్తుపెట్టుకోండి, ఒక పర్సన్ నుంచి తక్కువ తక్కువ పది లక్షల రూపాయలు మీరు లాస్ అవుతారు. ఇది రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ స్టాటిస్టిక్స్. మీరు ఒక్కసారి ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఆ పర్సన్ వదిలేశారంటే పది లక్షలు పోయినట్టు ఫీల్ అవ్వండి మీరు. అట్లా ఎవరైనా సరే మీ మాట విని ఆగి మీ మాట వింటున్నాడంటే ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు రియల్ ఎస్టేట్లో ఈ స్టార్టింగ్ మీరు ఎప్పుడైతే మీట్ అయిన దగ్గర నుంచి తర్వాత జరిగే రోజుల వరకు ఒక మినిమము ఒక రెండు మూడు సంవత్సరాల్లోనే అతని నుంచి మీరు పది లక్షల రూపాయలు మీరు అతని నుంచి సంపాదించవచ్చు. గుర్తుపెట్టుకోండి. దయచేసి కస్టమర్ NO అని చెప్తే వదల వదిలివేయకుండా చిన్న చిన్న ఒక మెథడ్స్ను ఫాలో అయ్యి అతని నుంచి మీరు రియల్ ఎస్టేట్ని మీ యొక్క వేలో చేయవచ్చు. సో ఇట్లా మీరు ఏంటంటే మినిమం ఒక వంద హండ్రెడ్ లీడ్స్ని గిన మీరు గిన మేనేజ్ చేస్తూ చేసుకుంటూ వెళ్తే హండ్రెడ్ లీడ్స్ ఇంటూ పది లక్షలు ఎంత అయిందో మీరే ఆలోచించుకోండి. చెప్పలేనంత మనీ రియల్ ఎస్టేట్లో ఉంది. కాకపోతే అవి కొంచెం ఫాలో అవ్వడం మనము చేయాల్సిన పని. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసినట్టు మనకు సంబంధించినటువంటి కంపెనీ ఉంది, మనం ట్రైనింగ్ ఫ్రీగా ఇస్తాం, మీకు సపోర్ట్ ఇస్తాం. ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ చేయాలి, రియల్ ఎస్టేట్కి సంబంధించి మేము ఇందులో నిలబడాలనుకుంటే మాత్రం మేము మీకు సపోర్ట్గా ఇస్తాం. కావాలంటే మేము స్క్రీన్ మీద మీకు కానీ డిస్క్రిప్షన్లో కానీ మా నెంబర్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా రియల్ ఎస్టేట్ చేయని వాళ్ళు నెంబర్ కాల్ చేసి మన యొక్క ట్రైనింగ్లో పాల్గొనవచ్చు. ట్రైనింగ్లో పాల్గొన్న తర్వాత మీరు మీకు మీ దగ్గర రూపాయి కూడా ఇన్వెస్ట్ అంటే మీరు ఒక్క రూపాయి కూడా ఎక్కడ పెట్టుబడి పెట్టాల్సిన పని లేదు, అన్నీ మేమే చూసుకుంటాం. మొత్తం మీద మీకు సేల్స్ అయ్యి మీరు రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయ్యేంత వరకు పూర్తి బాధ్యత తీసుకొని మీకు సపోర్ట్ చేస్తాం. మరో మంచి రియల్ ఎస్టేట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ మూట మీకు ఆల్రెడీ మనం చాలా వీడియో చెప్పడం జరిగింది. సినిమా ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలన్నా, సినిమా ఫీల్డ్లో ఎంటర్ అవ్వాలన్న వాళ్ళకు మన ఛానల్ ఉపయోగపడింది. ఎందుకంటే సినిమా సంబంధించిన వీడియోలు పెడతాం. ఎవరైనా సరే బిజినెస్ సంబంధించిన వీడియోస్ ఎవరైనా కావాలన్నా, బిజినెస్ ఐడియాస్ కావాలన్నా కూడా మన వీడియోలు అప్లోడ్ చేస్తాం. అలాగే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్ అప్లోడ్ చేస్తాం. కాబట్టి ఈ మూడు సెక్టార్లలో నాకు కొంచెం అంత ఇంత అనుభవం ఉంది కాబట్టి నా అనుభవాలు కూడా కొన్ని నేను ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు మీరు వీడియో చూసింటే మీకు నచ్చినట్టుంది కాబట్టి దయచేసి వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి రియల్ ఎస్టేట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.